పెద్ద ఎత్తున కూటమి సర్కార్ నమోదు చేస్తున్న కేసుల విషయంలో ఒకే ఒక ఘటనతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చావు దెబ్బ కొట్టింది అనేసి చెప్పుకోవాలి. తిరుపతి జిల్లా చంద్రగిరి నియోజకవర్గంలోని ఎర్రావారిపాలెం మండలంలోని యలమంద దళిత విద్యార్థిని మీద దాడి విషయంలో మాజీ ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారి మీద కూటమి ప్రభుత్వం పోక్సోతో పాటు ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేసిన విషయం మనకందరికీ కూడా తెలిసిందే. ఇదే కేసులో ఈ నెల 1వ తేదీన బిగ్ ట్విస్ట్ కూడా చోటు చేసుకుంది. బాధిత విద్యార్థిని ఎవరైతే ఉన్నారో ఆ విద్యార్థిని తల్లిదండ్రులు మీడియా ముందుకు వచ్చి తాము చెవిరెడ్డి అదేవిధంగా ఆయన అనుచరుల మీద ఎలాంటి ఫిర్యాదు చేయలేదు అని చెప్పేసి చాలా స్పష్టంగా చెప్పడం కూడా జరిగింది. చదువురాని తమతో తెల్ల కాగితం మీద పోలీసులు సంతకం చేయించుకున్నారని చెప్పేసి కూడా ఆ వ్యక్తి చెప్పడం కూడా జరిగింది. తాము పిలిస్తేనే, తాము ఫోన్ చేస్తేనే చెవిరెడ్డి మంచి చేయడానికి మా దగ్గరకు వచ్చాడు, అలాంటి వ్యక్తి మీద కేసు ఎందుకు పెడతామని చెప్పేసి కూడా తల్లిదండ్రులు ప్రశ్నించడం ఇప్పుడు ఒక పెద్ద మలుపుగా చెప్పుకోవాలి. ఎందుకంటే మంత్రి నారా లోకేష్ నాయుడు గారు రెడ్ బుక్ రాజ్యాంగాన్ని నడుపుతున్నారనే ఫిర్యాదులు కూడా వెల్లువెత్తుతున్నాయి. కక్షపూరితంగా తమ మీద కేసులు పెడుతున్నారని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు ప్రతిరోజు విమర్శలు చేస్తూ వస్తున్నారు. కూటమి సర్కార్ తప్పుడు కేసులు పెడుతున్నారనే ఆరోపణకు బలం కలిగించేలా ఎగ్జాంపుల్ యలమంద దళిత విద్యార్థిని తల్లిదండ్రులు మీడియా ముందుకు వచ్చి చెప్పినటువంటి అంశాలే ఒక నిదర్శనంగా కూడా చెప్పుకోవచ్చు. ఇలాంటివి చాలా ఉంటాయి. అందుకే దళిత విద్యార్థిని తల్లిదండ్రుల అభిప్రాయాలను దాచేందుకు ముఖ్యంగా రాజగురువు పత్రిక అనే చెప్పుకునే ఈనాడు మాత్రం చాలా ఇబ్బంది పడాల్సి వచ్చింది. తాను నిజం చెప్తే తప్ప లోకానికి తెలియదని అనుకునే సదరు మీడియా జిల్లా సంచికలు, అది కూడా భూమన కరుణాకర్ రెడ్డి విమర్శలకు ప్రాధాన్యం ఇస్తూ బాధితుల ఆవేదనను తమ రాకు మీద తామరాకు మీద నీటి బొట్టులాగా రాసుకొచ్చింది ఈనాడు పత్రిక. కూటమి సర్కారు చేసే తప్పుల్ని పరీక్షించడం తన కర్తవ్యంగా చంద్రబాబు నాయుడు గారి భగవద్గీతగా భావించే పత్రిక అలా వ్యవహరిస్తుంది. ఏదేమైనా సరే యలమంద దళిత దంపతులు మీడియా ముందుకు వచ్చి నిజాలు చెప్పడం, రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీడియా యాక్టివిస్టులు అదేవిధంగా నాయకుల మీద నమోదవుతున్న కేసులన్నింటి మీద తప్పక ఇవన్నీ కూడా ప్రభావం చూపుతాయి.
ఓహో, కూటమి సర్కార్ నమోదు చేస్తున్న కేసులన్నీ ఇలాంటివే ఏమో అనేసి అనుమానం కూడా ప్రజల్లో కలుగుతుంది. అందుకే కూటమి సర్కార్ అనవసర కేసుల సంగతి పక్కన పెట్టి ప్రజలకు పనికొచ్చే పనుల మీద దృష్టి పెట్టడం మంచిదనే అభిప్రాయానికి వచ్చినట్టుగా ఉంది. ఆ అభిప్రాయం కూడా వ్యక్తమవుతున్నట్లు కూడా తెలుస్తుంది. కాబట్టి ఇప్పటికైనా సరే ఈ తప్పుడు కేసులు పెట్టడం ఆపేసి ప్రజలకు మంచి చేసే విధంగా, మంచి పనులు చేసే విధంగా ఆ వేలో దృష్టి పెడితే చాలా మంచిదని చెప్పేసి చాలామంది అనుకుంటున్నారు. మరి చూడాలి, ఈ యలమంద ఇన్సిడెంట్తోనైనా సరే కూటమి ప్రభుత్వం కళ్ళు తెరుస్తుందా అనేది వేచి చూడాలి.